Mohanavani podcast వింటున్న శ్రోతలకి నమస్కారము. నేను ఇందిరాదేవిని. ఈ వారం అన్నమాచార్య కీర్తన హుస్సేని రాగంలో ఒకటి మీకు వినిపిస్తాను. అంతరంగమెల్ల శ్రీహరికి ఒప్పించకుంటే, అంతరంగమెల్ల శ్రీహరికి ఒప్పించకుంటే వింత వింత విధముల వీడు నా బంధములు. అంతరంగమెల్ల శ్రీహరికి ఒప్పించకుంటే వింత వింత విధముల వీడు నా బంధములు. అంతరంగమెల్ల శ్రీహరికి ఒప్పించకుంటే వింత వింత విధముల వీడు నా బంధములు. అంతరంగమెల్ల శ్రీహరికి ఒప్పించకుంటే వింత వింత విధముల వీడు నా బంధములు. అంతరంగమెల్ల మనుజుడై ఫలమేది మరి జ్ఞాని అవుదాక తనువెత్తి ఫలమేది దయ కలుగుదాక. మనుజుడై ఫలమేది మరి జ్ఞాని అవుదాక తనువెత్తి ఫలమేది దయ కలుగుదాక. ధనికుడై ఫలమేది ధర్మము చేయుదాక. ధనికుడై ఫలమేది ధర్మము చేయుదాక పనిమాలే ముదిసితే పాసిన భవము. ధనికుడై ఫలమేది ధర్మము చేయుదాక పనిమాలే ముదిసితే పాసిన భవము. అంతరంగమెల్ల శ్రీహరికి ఒప్పించకుంటే వింత వింత విధముల వీడు నా బంధములు. అంతరంగమెల్లం చదివియు ఫలమేది శాంతము కలుగుదాక పెదవెత్తి ఫలమేది ప్రియమాడుదాక. చదివియు ఫలమేది శాంతము కలుగుదాక పెదవెత్తి ఫలమేది ప్రియమాడుదాక. మది కలిగి ఫలమేది మాధవు తల చూదాక. మది కలిగి ఫలమేది మాధవు తల చూదాక ఎదుట తాను రాజైతే ఏలిన పరము. మది కలిగి ఫలమేది మాధవు తల చూదాక ఎదుట తాను రాజైతే ఏలిన పరము.
అంతరంగమెల్ల శ్రీహరికి ఒప్పించకుంటే వింత వింత విధములా వీడునా బంధములు. పావనుడై ఫలమేది భక్తి కలిగిన దాకా, జీవించి ఫలమేది చింత తీరుదాకా. పావనుడై ఫలమేది భక్తి కలిగిన దాకా, జీవించి ఫలమేది చింత తీరుదాకా. వేవేల ఫలమేది వెంకటేశు కన్నదాకా, వేవేల ఫలమేది వెంకటేశు కన్నదాకా, భావించితా దేవుడైతే ప్రత్యక్షమౌనా. వేవేల ఫలమేది వెంకటేశు కన్నదాకా, భావించితా దేవుడైతే ప్రత్యక్షమౌనా. అంతరంగమిల్ల శ్రీహరికి ఒప్పించకుంటే వింత వింత విధములా వీడునా బంధములు. అంతరంగమెల్ల శ్రీహరికి ఒప్పించకుంటే వింత వింత విధములా వీడునా బంధములు. అంతరంగమెల్ల శ్రీహరికి ఒప్పించకుంటే వింత వింత విధములా వీడునా బంధములు. అంతరంగమెల్ల. Thank you.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.